జోగులాంబ గద్వాల్ జిల్లా మల్దకల్ మండల కేంద్రంలోని బస్టాండ్ సమీపంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో నృసింహ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అర్చకులు రవికృష్ణ ఆధ్వర్యంలో పంచామృతాభిషేకం, మంగళహారతి నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్వయంభూ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయం చైర్మన్ పట్వారి ప్రహ్లాదరావు, మాజీ ఎంపీపీ మధుసూదన్ రెడ్డి, రామలింగం, కేఆర్ చెరువు ఆంజనేయులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
శ్రీ గురుభ్యో నమః. శ్రీస్వామి సేవకం నిత్యం భూసురార్ధ పురోధమం వాసమాదిశిలాక్షేత్రం శివపాదం తిరుపతి. శ్రీ ఆదిశిలాక్షేత్రం మదలకల్ స్వయంభూ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం సందర్భంగా స్వామి ఈరోజు జయంతి సందర్భంగా అభిషేకం చేయడం జరిగింది. వ్యాస భగవానుడు ఈ మూడు సమాన క్షేత్రాలను చెప్పడం జరిగింది. ఎవరైతే ఈ స్వయంభూ లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటారో తిమ్మప్ప స్వామి అంటారు. అనిరుద్ధ రూపంలో ఉన్నటువంటి.